నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయన్న విషయం మనకి తెలిసినదే. ఆ గ్రహాల మార్పు మనకి కొన్ని కొన్ని యోగాలను తెచ్చిపెడుతుంది అన్న విషయం కూడా మనకి ఈ పాటికి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహాలు గ్రహాలు కలిసి సంయోగం చెందడం ఒక ప్రక్రియ అయితే, గ్రహాలు నక్షత్రాలతో పరివర్తన చెందడం అనేది ఒక రకమైన ప్రక్రియ. అది ఇప్పుడు మనకి ఈ ఖగోళంలో జరగబోతోంది. ఎలా అంటే ఆ గురువుకి రాహుకి మధ్య కలిసి నక్షత్ర పరివర్తన చెందుతోంది. అయితే గురుగ్రహానికి చెందిన ఆ నక్షత్రము పూర్వభాద్ర అయితే ఆ పూర్వభాద్రలో రాహు వెళ్తున్నాడు. రాహువుకు చెందిన ఆరుద్ర నక్షత్రంలోకి గురువు సంచారం చేస్తున్నాడు. అంటే నక్షత్రాలలో వారి వారి ఇష్టమైన నక్షత్రాల్లో ఒకరికొకరు వేరువేరుగా సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారము మనకి ఆ ఆగస్టు పన్నెండు వరకు జరగబోతోంది. అంటే అంతవరకు కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ కొనసాగింపులో ఈ నక్షత్ర పరివర్తనలో ఆ మనకి గురువు తన నవమ దృష్టిని ఆ రాహు చూస్తున్నాడు. నవమ దృష్టితో రాహువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ నవమ దృష్టితో రాహువుని గురు చూశాడో శుభ ఫలితాలను మనకి ద్వాదశ రాశుల వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ నక్షత్ర పరివర్తనకు రాహు మీద గురు దృష్టి వల్ల ఈ పన్నెండు రాసుల్లో వాళ్ళకి ఆగస్టు పన్నెండు వరకు ఆ ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఈ పన్నెండు రాసుల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆకస్మిక ధనప్రాప్తిని గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు వారి యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతోంది. ఇంకా మూడవది స్వగృహ యోగము, సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఈ గురువు ఇవ్వబోతున్నాడు. అంటే గురువు సంపదలకు, సౌఖ్యానికి, ఆ ఐశ్వర్యానికి, రాజయోగాలకు ఇలాంటి వాటికి అధిపతి అన్నమాట. అయితే దీంతో పాటు ఆదాయ వృద్ధి, అంటే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్ అంటే ఇంకా ఆదాయాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటట్టుగా మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఏ ఏ రాసులకి ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అంటే కనుక, అంటే ఆ వంద దగ్గర నూట యాభై ఇచ్చేటట్టుగా కొన్ని రాసులైతే, వందకి ఓ నూట పాతికో నూట ముప్పయో అంత, అంటే చిన్న వేరియేషన్తో ఈ సమానమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాడు. అయితే ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాసులు మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు. ఈ ఆరు రాశుల వాళ్ళకి జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు, అది లైఫ్ స్టైల్లో కావచ్చు, ధనంలో కావచ్చు, లేదంటే వాళ్ళ స్టేటస్లో కావచ్చు, లేదంటే ఆ అన్ని రకాలుగా భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు, ఇలాగ వాటి వాటి యొక్క అంటే వారి యొక్క పనిచేసే దీనిని బట్టి, అంటే వారు ఉద్యోగ రంగంలో ఉంటే హై ఎండ్ ప్రమోషన్స్, రాజకీయ రంగంలో ఉంటే పేరు ప్రఖ్యాతలు, ఇలా వారి యొక్క స్థితిగతుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు ఈ గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన మీద. తదుపరి రాశి mithuna rashi. ఈ రాశి వారికి ఈ గురు రాహు నక్షత్ర పరివర్తన వల్ల ఒకటి రెండు అతి ముఖ్యమైన, అంటే అన్ని అందరికీ దక్కదు, ఇక్కడ ఈ mithuna rashi వాళ్ళకి ఒకటి రెండు అతి కీలకమైన ఫలితాలు, ముఖ్యమైన అదృష్టాలు, అన్ఎక్స్పెక్టెడ్ గా మీరు ఊహించని అదృష్టాలు మీకు ఈ సమయంలో కలగబోతున్నాయి. దానికోసం ఎవరైతే ఏ ప్రయత్నాలు చేస్తున్నారో, గత కొంతకాలంగా ప్రయత్నాలు చేయడమో, లేదంటే ఆగిపోవడమో, లేదంటే మధ్యలోనే నిలిచిపోవడమో, ఇలాంటివి ఏవైనా జరిగి ఉంటే కనుక అవి మీకు ఈ సమయంలో రాబోతున్నాయి. ముఖ్యమైన అదృష్టాలతో పాటు మీరు ఎక్స్పెక్ట్ చేయకుండానే విదేశాలు వెళ్ళి అక్కడ సీటు కాలేజీలో సంపాదించడం కానీ, లేదంటే జాబ్లో గతంలో పెట్టి ఉంటే ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని పిలవడం కానీ, లేదా అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ రావడం కానీ, ఇలా మీరు దేనికైతే గతంలో ప్రయత్నాలు చేసి విఫలమై ఉంటారో అవి ఇప్పుడు మీకు అందుబాటులోకి వచ్చే అవకాశం కనబడుతోంది. ఒక్కసారి రిక్యాప్ చేసుకోండి, మేము ఏం పెట్టాను, ఏ అప్లికేషన్స్ పెట్టుకున్నాము, ఎక్కడ ఏ ప్రయత్నం చేశాము అనేది ఒక్కసారి రిక్యాప్ చేసుకోండి. చేసుకుని ఆ అది అందుబాటులోకి వచ్చిందా లేదా అనేది ఒక విజన్ పెట్టుకోండి. దీంతో పాటుగా నిరుద్యోగులకు, ఉద్యోగులకు మీకు ఆ ఏదైతే మీరు డ్రీమ్ రోల్ అయితే ఉందో ఆ డ్రీమ్ రోల్ ఇప్పుడు మీకు వచ్చే అవకాశము గురు దృష్టి వల్ల కనబడుతోంది. అయితే విదేశీ సంబంధమైన ప్రయత్నాలు గతంలో ఎవరైనా చేసి ఉంటే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులకు కాదు వ్యాపారస్తులకు మీకు అవకాశాలు వచ్చే ఇది కనబడుతోంది. మీరు ఏదైతే కోట్ చేశారో మీ యొక్క వ్యాపార సంస్థ నుంచి క్రెడిట్ కోసమో లేదా అయితే వ్యాపారస్తులు గతంలో విదేశాలతో ఎవరైతే టైఅప్ పెట్టుకుందామని ఒక కాంట్రాక్ట్ పెట్టుకుందామని గతంలో ప్రయత్నాలు చేసి వదిలేశారో వారు ఇప్పుడు మీతో వ్యాపారం చేయడానికి సుముఖమైన ఆ వర్తమానం పంపించడంతో పాటు ఫలితాలు సత్ఫలితాలు పొందే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. అది ఒక్కసారి వ్యాపారస్తులు అంటే వాణిజ్య వర్తక వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే ఒక్కసారి మీరు రీక్యాప్ చేసుకోండి. గతంలో నేను ఎవరితో మాట్లాడాను, ఏ కంపెనీతో టైఅప్ పెట్టుకుందాం అనుకున్నాను, ఎవరితో నేను ఏ వ్యాపారం మొదలు పెడదాం అనుకున్నాను, చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయో, ఇలాంటివన్నీ ఒక్కసారి మీరు తిరిగి ఆలోచన చేసినట్టయితే కనుక మీకు అవి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. వృధా చేసుకోకండి. తండ్రి వైపు నుంచి కూడా మీకు ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. గతంలో మీ దాయాదులు కావచ్చు, లేదా అంటే మీ తండ్రి తరపులో ఎవరైనా బంధువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు ఈ జాతకులకు ఆస్తి రాకుండా చేయడం కానీ, లేదా మీ ఆస్తిని వాళ్ళు తీసేసుకుందామని ఏదైనా వ్యర్థ ప్రయత్నాలు చేసి ఉంటే గతంలో అవి మీకు ఈ సమయంలోకి అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చే అవకాశం కనబడుతోంది. ఆస్తిపరమైన యోగాలు కనబడుతున్నాయి. దీంతో పాటుగా ఉద్యోగంలో పదోన్నతులతో పాటు భారీ జీతభత్యాలు కూడా, అంటే మీకు ప్యాకేజ్ అన్ఎక్స్పెక్టెడ్ గా మీకు టైం కాకపోయినప్పటికీ కొంతమందికి త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో ప్యాకేజ్ పెంచుతాము అని అన్నవాళ్ళు కూడా మీకు వెంటనే మీ యొక్క అంటే మీ పనితీరు నచ్చచ్చు, మీ సిన్సియారిటీ నచ్చచ్చు. దాని ఫలితంగా మీకు ఈ గురు దృష్టి వల్ల కూడా మీరు అనుకున్న జీతాన్ని ఇచ్చే అవకాశం కనబడుతోంది. వ్యాపారంలో రాబడి విపరీతంగా పెరుగుతుంది. మూసేద్దాము ఇంకా రెండు నెలల్లో అని, లేదా అంటే ఒక నెలలో ఈ వ్యాపారం మాకు అచ్చు రావట్లేదు, మేము చాలా కాలం నుంచి వెయిట్ చేశాము, అయినప్పటికీ మాకు నష్టాలే వస్తున్నాయి అని అనుకున్న వాళ్ళు ఆగస్టు పన్నెండు వరకు వెయిట్ చేయండి. అప్పుడు మీరు ఇంకా కుదరట్లేదు అని అనుకుంటే అప్పుడు మూసివేసే ప్రయత్నం చేయండి. కానీ ఈ సమయంలో మీకు లాభాలు వచ్చే అవకాశము, మీ వ్యాపార సంస్థలు పెరిగే అవకాశం కనబడుతోంది. దయచేసి అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఆ ప్రయత్నాన్ని విరమించుకుని మరికొంతకాలం వెయిట్ చేసినట్టయితే చాలా మంచి సక్సెస్ పొందుతారు. ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది మీకు. అయితే రాజకీయ పరంగా కూడా చూసినట్టయితే గతంలో మీ మీద ఏదైనా నిందలు పడ్డం కానీ, లేదా మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టే ప్రత్యర్థులు ఉండడం కానీ, మీ యొక్క ఆ గ్రూప్ లోనే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే కనుక వాళ్ళకి ఈ సమయంలో మంచి అవకాశాలు రావడము, అంటే రాజకీయ పరంగా మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టడం కానీ, లేదా వచ్చే పదవులను ఆపడం కానీ ఇలాంటివి ఏమైనా చేసి ఉంటే కనుక వాటిని తలదన్ని మీకు మాత్రమే వచ్చేటట్టుగా అధిష్టానం యొక్క చూపు మీ మీద ఉండేటట్టుగా మీకు పదోన్నతులు కలిగేటట్టుగా ఈ సమయంలో గురు యొక్క పరివర్తన దృష్టి వల్ల మీకు కలగబోతోంది. అయితే ఇక్కడ మీరు అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు చేయవలసిన పరిహారం ఏంటంటే, అంటే ఇది పరిహారంగా కాకపోయినప్పటికీ మీరు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు ప్రయత్నాలు చేసి మానేశారో, లేదా వివాహం కోసం ప్రయత్నం చేసి మానేశారో, శుభకార్యాలు మధ్యలో ఆగిపోయినాయో, ఇలాంటివి ఏవైనా ఆగిపోయి ఉంటే ఒక్కసారి వెనక్కి చూసుకొని తిరిగి ప్రయత్నాలు మొదలు పెడితే కనుక తప్పకుండా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. గురు దృష్టి మీ మీద అపారంగా ఉండబోతోంది కాబట్టి ఎవరు నిరాశ చెందకండి. అవి మీరు చేయవలసిన పనల్లా ఒక్కటే, మీరు ఏమి చేశారు, గతంలో ఎవరితోనైనా మాట్లాడారా, ఏ దేనికైనా అప్లై చేశారా, ఇలాంటి విద్యార్థులైతే నేను ఇక్కడ అప్లై చేశాను నాకు రాలేదు అని వదిలివేసిన, గివప్ ఇచ్చిన ఏ పనైనా ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకుని మళ్ళా తిరిగి ప్రారంభించినట్టయితే సక్సెస్ చాలా సాధించే అవకాశాలు ఈ మిథున రాశికి గురు ఆ నక్షత్ర పరివర్తన వల్ల పొందబోతున్నారు. నమస్తే.